హాయ్ ఫ్రెండ్స్, Vizagలో మన Ayodhya రాముని చాక్లెట్తో తయారు చేశారు. రండి ఇప్పుడు చూపెడతా. ఇక్కడ ఎంట్రీ ఫీజు ఇరవై ఐదు రూపాయల మనిషికి. చలో చాక్లెట్ రాముడిని చూపెడతా మీకు. ఇదిగోటండి చాక్లెట్ రాముడు, మన Ayodhya చాక్లెట్ రాముడు. బాగా తయారు చేశారు, డెకరేషన్ కూడా బాగా చేశారు. వర్షంకి ఎటువంటి లీకులు కూడా లేవు. చాక్లెట్ కరిగిపోకుండా ఇటు అటు కూలర్లు కూడా పెట్టారు. కిందన డెకరేషన్ చూస్తున్నారు కదా, స్టెప్స్ స్టెప్స్ కూడా చాక్లెట్లతో డెకరేషన్ చేశారు, చాలా బాగా చేశారు. నెక్స్ట్ మీకు వీడియో ఎనభై తొమ్మిది అడుగుల వినాయకుడిని చూపెడతా నెక్స్ట్ వీడియో. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు నేను అప్లోడ్ చేస్తాను. ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే Srinagar, Vizag. Friends, please subscribe చేసి నాకు ఎంకరేజ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు నేను అప్లోడ్ చేస్తూనే ఉంటాను. Please like and subscribe.